ఇప్పుడు హైదరాబాద్లో వీధి కుక్కలు అనేవి చిన్న పిల్లల మీద దాడి చేస్తున్నాయి. సో రీసెంట్గా అయితే ఒక పసికందు మీద వీధి కుక్కలు దాడి చేశాయి. సో ఇప్పుడు మరి telangana ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
చూడండి, వీధి కుక్కల సమస్య అనేది ఏదైతే ఉందో ఇది సుదీర్ఘకాలంగా దానికి పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య అని చెప్పవచ్చు. ఇది కేవలం హైదరాబాదుకు మాత్రమే పరిమితం కాలేదు. ఇది మొత్తం మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మనకి ఈ సమస్య అనేది మనకి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా తాజాగా ఎవరైతే ఈ జవహర్ నగర్లో వీధి కుక్కల బారిన పడి ఒక చిన్న పసికందు బాలుడు ఎవరైతే మృతి చెందాడో, దీనికి సంబంధించినంత వరకు అది చాలా వరకు దీనిపైన అటు హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిందని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ ఆదర్శ నగర్కి చెందినటువంటి విహాన్ 2 సంవత్సరాల బాలుడు పైన కుక్కల దాడి చేసి అతని తల భాగాన్ని పీక్కు తినడము, అతని దీన్ని మొత్తం ఏదైతే చూస్తున్నామో ఇది ఖచ్చితంగా ఇది మన మున్సిపాలిటీ శాఖ వారు కావచ్చు, జిహెచ్ఎంసి వారి నిర్లక్ష్యంగా అయితే మనం చెప్పవచ్చు. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు మనము చోటు చేసుకున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వము ఏమాత్రం కూడా అధికారులు కానీ వారందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండటం ఏదైతే ఉందో ఏమాత్రం కూడా క్షమించరానిది. ఎందుకంటే మనకు తాజాగా హైకోర్టుకి ఇచ్చినటువంటి నివేదికలో telangana ప్రభుత్వము వివరణ ఇచ్చిన దానిలో హైదరాబాదు జిహెచ్ఎంసి పరిధిలో దాదాపు 4 లక్షలు అంటే దాదాపు 3.79 లక్షల వీధి కుక్కలు ఉన్నాయనేసి వాళ్ళు ఒక అంచనా వేసి వారు ఇచ్చారు. అయితే దీని మీద కూడా వాళ్ళకి అన్నీ తెలుసు, అయినప్పటికీ కూడా వారు ఏమాత్రం కూడా చర్యలు తీసుకోకపోవడం అనేది మాత్రం ఇది ఏమాత్రం కూడా హర్షించదగ్గది కాదు. ఎందుకంటే ఈ వీధి కుక్కలకి సంబంధించినంత వరకు అవి ఎందుకంటే ర్యాగ్డ్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి బయట విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాయి, వాటికి జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే దీనికి కొన్ని పర్టికులర్ నిర్దేశకాలు, మార్గనిర్దేశకాలు అనేవి మనకి జాతీయ స్థాయిలో ఉన్నాయండి. ఈ స్ట్రే యానిమల్స్, వీధికి సంబంధించినటువంటి పందులు కావచ్చు, కుక్కలు కావచ్చు, కోతులు కావచ్చు, అదేవిధంగా ఇతర పశువులు కావచ్చు, ఇవి జనావాసాల్లోకి వచ్చి వీటి ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనము ఇప్పుడు చాలా వరకు చూస్తున్నాము, కొన్ని ప్రాంతాల్లో కోతుల బెడద ఎక్కువగా ఉంటుంది, వీటి అలా విధంగా పందుల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. వీటి ద్వారా కూడా అంటురోగాలు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటి నియంత్రణ అనేది మున్సిపాలిటీలు, స్థానిక మున్సిపాలిటీలు కావచ్చు, అది గ్రామ పంచాయతీ కావచ్చు, లేదా కార్పొరేషన్లు కావచ్చు, వీటి బాధ్యత అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ స్ట్రే యానిమల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కుక్కల విషయంలో గతంలో కుక్కలని వీరు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయడం లాంటి చర్యలు తీసుకునేవారు. అంటే ఇట్లా మెయిల్ సంబంధించినటువంటి డాగ్స్ ఏవైతే వాటి జెనైటల్ పార్ట్స్ వాటిని ఇంపార్టెంట్ చేయడం ద్వారా కుక్కల సంతతిని నిరోధించే అవకాశం ఉండేది గతంలో. అయితే వీటికి సంబంధించినంత వరకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. గతంలో కుక్కలని పట్టుకునేవారు కాలనీలో వీధి పట్టుకునే కుక్కల్ని వాటిని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొని వెళ్ళేవారు. అయితే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే హడావిడిగా నాలుగు పేరెంట్స్ బాధ్యత వహించాలి. పేరెంట్స్ బాధ్యత వహించాలి. It means మనం నడి రోడ్డు మీద నడిచినంత మాత్రం ప్రాణాలు పోతున్నాయంటే, ఇప్పుడు నడి రోడ్డు మీద నేను నిలబడ్డానండి, నా ప్రాణం పోయింది, ఎవరు బాధ్యత వహించాలి? రోడ్డు మీద వెళ్ళడం నా పాపం కాదు. సరైన నిర్వహణ చేయకపోవడం అనేది ప్రభుత్వ బాధ్యత. ఏదైతే కుక్కలు, వీధి కుక్కలు తిరగకూడదు రోడ్డు మీద. అసలు వీధి కుక్కలు ఎందుకు తిరగాలి అసలు రోడ్డు మీద? ప్రభుత్వము సరిగ్గా ఏదైతే మున్సిపాలిటీ శాఖ వారు సరిగ్గా పనిచేస్తే ఈ రోజు ఆ పిల్లవాడు రోడ్డు మీదకి వెళ్ళినందుకు చనిపోవాల్సిన బాధ్యత అవకాశం అయితే లేదని చెప్పవచ్చు స్పష్టంగా.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి ఆ బాలుడి యొక్క కుటుంబానికి అండగా ఉంటామని ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు అసలు మనం?
ఎంత హామీ ఇచ్చినప్పటికీ పోయిన ప్రాణాన్ని అయితే ఎవరు తీసుకొని రాలేరండి వెనక్కి. ఇది ఖచ్చితంగా నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం అనేది చెప్పవచ్చు. ఇది మున్సిపాలిటీ శాఖ వారు, ప్రత్యేకంగా మున్సిపాలిటీ శాఖకు సంబంధించిన వారి నిర్లక్ష్యంగా అయితే మనం భావించవచ్చు.